ఇవాళ మన వీడియోలో అయితే చెట్లు అయితే పెట్టుకుందామని చెప్పేసి. ఇది ఆయిల్ బాక్స్ డబ్బా, ఆయిల్ డబ్బా పెద్దది మొత్తం. దీన్ని నేను మొత్తం ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం కడిగేసుకున్నా సబ్బెట్టి, కొంచెం మంచిగా క్లీన్ చేసిన, వాటర్ పోసి సబ్బెట్టి కడిగేసేసుకున్నా. ఇక్కడ ఒక హోల్ కింద కింద ఒక హోల్ పెట్టేసుకున్నా. మళ్ళీ సైడ్లో ఒకటి హోల్, ఈ హోల్ ఈ సైడ్ హోల్ ఒకటి పెట్టేసుకున్నా. ఇంకోటి ఇది కూడా నాకు వేస్ట్గా వాడేయాలనిపించలేదు, అందుకే కనిపిస్తుంది. ఇవి ఇది ఈ క్యాప్స్ కింద రెండు పెట్టేసుకొని దీనికి కూడా మధ్యలో హోల్ పెట్టిన, ఈ క్యాప్స్కి మధ్యలో రెండింటికి, లోపల నుంచి ఒకటి బయట నుంచి ఒకటి ఇట్లా కలిపి పెట్టేసిన. సైడ్కి ఒకటి పెట్టిన. చిన్నగా కొత్తిమీర మితిమీర కూడా వేసుకోవచ్చు కదా అని ఇక్కడ చిన్నగా హోల్ అయితే ఇక్కడ పెట్టేసిన, వాటర్ ఏదైనా ఉంటే వెళ్ళిపోవడానికి. ఇవి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ చెట్లు. కొంచెం బ్యాక్ కెమెరాతో చూపిస్తాను మీకు. చాలా వచ్చినాయి. ఒక ఎన్ని ఎన్ని ఆర్డర్ పెట్టిన చాలా రోజులైంది ఆర్డర్ పెట్టి, ఎండాకాలంలో పెట్టిన ఇది ఆర్డరు, కానీ బాగానే వచ్చినాయి. ఒక యాభై వరకు నుండొచ్చు ప్యాకె ప్యాకెట్స్ అయితే ఇవి. ఇదైతే ఇగో బెండకాయ ఇత్తులు, ఇవి మన బీనీస్కాయ,
జై శ్రీరామ్.
ఇది మన గోరుచిక్కుడు, పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి, ఇది మన ఏమంటారు బీనీస్కాయనే పొడవు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు ఏమో పెబ్బరికాయ అంటారు, బీనీస్కాయ అంటారు. ఇగో ఇది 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 కూడా అది పచ్చిమిర్చి, సన్న పచ్చిమిర్చి, ఘాటు పచ్చిమిర్చి అన్నట్టు కాదు, ఒక నిమిషం కాదు, ఇదేందో ఏమో ఇది ఆవాల్లాగా ఉంది. దీన్నేమో మన గోపిగడ్డ అని చెప్పేసి, కాలీఫ్లవర్ అని చెప్పేసి ఇచ్చారు. ఇవి వేస్తే అవుతుందో కాదో తెలియదు. ఇవన్నీ ఏం పెట్టదలుచుకోలేను నేను, అంత ప్లేస్ మనకు లేదు. కానీ నచ్చి అయితే పెట్టుకున్నా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి ఆడ వేస్తే వేయొచ్చని. ఇది ఏందో ఇది కూడా తెలియదు. కొన్ని తెలిసినవి అయితే పెడదాం. ఇవాళ ఫ్లవర్స్ పెట్టుకుందాం అనుకున్నా. నాకు ఫ్లవర్స్ ఇంట్లో పెంచుకోవాలని చాలా ఇష్టం. అయితాయో కావో అని చెప్పేసి పెట్టలేదు అవి అయితే. ఇవన్నీ ఇప్పుడు వేస్ట్ పెట్టలేము. టమాటా ఎట్లన్నా అవుతుంది కాబట్టి వేద్దాం. నేను వంకాయ కోసం చూస్తున్నది.
ఇది చూద్దాం, ఇవద్దు. ఇప్పుడు ఈ ప్యాకెట్స్ అన్నీ అయితే నేను పెట్టదలుచుకోలేను కాబట్టి కొన్ని అయితే పక్కకు తీసేసిన. ఎందుకంటే ఇవన్నీ తీ పారేటివి తీగలు, తీగ చెట్లు కాబట్టి ఇవి మన దగ్గర అంత ప్లేస్ లేదు, ఇవి కావని కొన్ని తీసేసినాయి. దోసకాయ, ఇది బుడమకాయ అంటాం మేము, అదే పప్పులో వేస్తారు కదా దోసకాయ, దోసకాయ. ఇవే మక్కపుట్ట, బఠానీ, కాకర, ఇది కాకరకాయ కాదు ఆనంకాయ, ఇది గుమ్మడికాయ, ఇదేందో బీట్రూట్, బీట్రూట్ లాంటిది కావచ్చు. ఇది కాకరకాయనే. ఇవన్నీ పెడితే అవుతుందో కాదో తెలియదు కానీ ఇవన్నీ పా ఇట్లా అంటే తీగలు పారే చెట్లే కాబట్టి ఉల్లిగడ్డ ఆల్రెడీ ఇంట్లో మనము ఏదైనా ఖరాబ్ అయిన ఉల్లిగడ్డ ఉంటే అది తీసుకొచ్చి లోపల కన్నా అంటే కింది సైడ్ ఉంటుంది కదా ఇట్లా వేర్లు ఉన్నాయి సైడ్, అది గుచ్చితే ఆల్రెడీ ఉల్లిగడ్డ వచ్చేస్తుంది కాబట్టి ఇదేం పెట్టను, ఇవేం పెట్టను. చాలా ఉన్నాయి. ఇంకా వంకాయలు కొన్ని వేస్ట్ చేసిన, ఎందుకంటే అప్పుడు నాకు కరెక్ట్ తెలియక డబ్బాలు ఎట్లా పెట్టాలో తెలియక వంకాయ కూరలు అయితే వేస్ట్ చేసేసిన వంకాయ విత్తనాలు అవి. ఇప్పుడైతే ఒక బెండకాయ, ఇదేదో ఆకుకూర ఉంది, ఇదొక ఇదొకటి ఇదొకటి ఆకుకూర. ఇవి రెండు చిన్న బాక్సులు వేద్దాం. బెండకాయ ఇవి ఇవి నాలుగు నాలుగు వైపులో అయితే పోసేస్తాను. ఇలా ఇట్లా ఇట్లా ఉంది కదా ఫోర్ బాక్స్, ఈ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏదైతే వేద్దాం, ఏదైనా ఒకటి వస్తుంది చూద్దాం. ఇంకా పైన కుండీ కూడా ఒకటి ఖాళీ ఉంది, ఆ కుండీలో కూడా కొంచెం వేస్తా. కొంచెం ఇలా రాళ్ళు వీళ్ళు ఉంటే మనం తీసేసుకోవాలి. చెట్లు పెట్టుకోవడానికి ఏం లేదు కానీ మట్టి కొంచెం దొరకడానికి కష్టం. మా మట్టి కొంచెం దొరకది, ఎందుకంటే పొద్దున నేను చెత్త పడేయడానికి పోయి అక్కడ మట్టి ఉంటే కొంచెం ఉంటే అది దొంగతనంగా తీసుకొచ్చుకునేది, చెత్త డబ్బాలనే తీసుకొచ్చుకున్నా. చెట్లు పెట్టుకోవాలని బాగా ఇష్టం. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా తొందరగా ఎన్నుకుంటే మంచి చెట్లు, అందుకే మట్టి అయితే తీసుకొని వచ్చిన. కొన్ని చెట్లు ఉన్నాయి ఇంకా పైన, అవి చూపిస్తాను మీకు చెట్లు. ఇప్పుడు ఈ మట్టి అంతా ఇందులో వేసుకుందాం. ఇట్లా కొంచెం పెద్ద రాళ్ళు ఉంటే తీసే బాగా ఇట్లా ఇదంతా వేసేసుకోవాలి.
చెట్లు పెడితే వర్షాకాలం పెడితే మంచిగా తొందరగా నాటుకుంటే కొంచెము తొందరగా అవుతాయి అన్నట్టు. అదే వేరే కాలాల్లో పెడితే మనకు వర్షం పడదు కాదు కాబట్టి వర్షం వాటర్తోనే మంచిగా అవుతాయి చెట్లు. కానీ ఇక్కడ మన నిజామాబాద్లో ఊరికే వర్షం గురించి చెప్తున్న వీడియోలలో అని చెప్పి నేను చెప్తలేను, కానీ నిజామాబాద్లో అయితే అసలు వర్షమే లేదు. కొంచెం తుప్పురు తుప్పురు ఎంత ఎండ కొడుతుంది చూడండి, ఎండ అయితే కొడుతుంది. ఏదో చినుకులు పడుతున్నాయి అంటే పడుతున్నాయి అన్నట్టుగా పడుతుంది. భూమి తడిచేంత వర్షం అయితే ఏమీ లేదు ఇక్కడ. మబ్బులు అయితే కమ్ముకొని ఉంటాయి, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే మబ్బులు కమ్ముకొని ఉంటున్నాయి. అసలు అయితే పడతలేదు. ఇప్పుడు సగం వరకు అయితే మొత్తం ఇది వేసేసుకొని ఇవాళ అయితే ఫుల్ వర్షం వస్తుందేమో అన్నంత మబ్బులు అయితే కమ్ముకున్నాయి. చూస్తే ఇప్పుడు ఎండలాగానే ఉంది కానీ కొంచెం సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. అంతా ఇదంతా వేసేసుకున్న సగం వరకే తీసేసుకున్నా కదా, ఇట్లా కొంచెం రాళ్ళు వస్తే తీసేసుకోవాలి.
జై శ్రీరామ్.
ఈసారి మొత్తం చెట్లతో నింపేద్దాం అంతా అనుకొని డిసైడ్ అయిపోయినా. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎక్కువ పెంచుదాం అనుకున్నా. కూరగాయల చెట్లు ఉంటే వంకాయలు ఇట్లాంటివి పెంచుకుందాం అనుకున్నా. వంకాయలు ఆల్రెడీ నాకు పెట్టరాక ఇంతకుముందు ఒకసారి వేసిన కదా, వేసి వేస్ట్ వేసేసిన, అవి రానేలేదు. అందులో అంటే బాక్స్ కింద హోల్ ఒకటి, సైడ్కి ఒక హోల్ ఇట్లా పెట్టాలని నాకు తెలియక ఒకటే హోల్ కింద పెట్టి కింద పెట్టిన అనుకుంటా, కింద పెట్టిన పైన పెట్టలేదు అనుకుంటా. ఇది రాయి, ఓ మట్టి పెట్టలేదు అనుకుంటా, అది ఖరాబ్ అయిపోయింది. పోయినాయి చెట్లు అయితే పనికి రాకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు అయితే చాలు మనకి మట్టి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ పోసుకుంటాం, కొంచెం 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 కొంచెం. ఆల్రెడీ కొంచెం తుప్పురు తుప్పురు ఎంత ఎండ కొడుతుంది చూడండి, ఎండ అయితే కొడుతుంది. ఏదో చినుకులు పడుతున్నాయి అంటే పడుతున్నాయి అన్నట్టుగా పడుతుంది. భూమి తడిచేంత వర్షం అయితే ఏమీ లేదు ఇక్కడ. మబ్బులు అయితే కమ్ముకొని ఉంటాయి, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే మబ్బులు కమ్ముకొని ఉంటున్నాయి. అసలు అయితే పడతలేదు. ఇప్పుడు సగం వరకు అయితే మొత్తం ఇది వేసేసుకొని ఇవాళ అయితే ఫుల్ వర్షం వస్తుందేమో అన్నంత మబ్బులు అయితే కమ్ముకున్నాయి. చూస్తే ఇప్పుడు ఎండలాగానే ఉంది కానీ కొంచెం సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. అంతా ఇదంతా వేసేసుకున్న సగం వరకే తీసేసుకున్నా కదా, ఇట్లా కొంచెం రాళ్ళు వస్తే తీసేసుకోవాలి.
జై శ్రీరామ్.
ఈసారి మొత్తం చెట్లతో నింపేద్దాం అంతా అనుకొని డిసైడ్ అయిపోయినా. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎక్కువ పెంచుదాం అనుకున్నా. కూరగాయల చెట్లు ఉంటే వంకాయలు ఇట్లాంటివి పెంచుకుందాం అనుకున్నా. వంకాయలు ఆల్రెడీ నాకు పెట్టరాక ఇంతకుముందు ఒకసారి వేసిన కదా, వేసి వేస్ట్ వేసేసిన, అవి రానేలేదు. అందులో అంటే బాక్స్ కింద హోల్ ఒకటి, సైడ్కి ఒక హోల్ ఇట్లా పెట్టాలని నాకు తెలియక ఒకటే హోల్ కింద పెట్టి కింద పెట్టిన అనుకుంటా, కింద పెట్టిన పైన పెట్టలేదు అనుకుంటా. ఇది రాయి, ఓ మట్టి పెట్టలేదు అనుకుంటా, అది ఖరాబ్ అయిపోయింది. పోయినాయి చెట్లు అయితే పనికి రాకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు అయితే చాలు మనకు మట్టి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ పోసుకుంటాం, కొంచెం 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 కొంచెం. ఆల్రెడీ వాటర్ అయితే మొత్తం జీలకర్ర ఇచ్చుకొని కొంచెం మనం ఇప్పుడు ఏదైతే వేయాలనుకుంటున్నామో దాన్ని కట్ చేసేసుకుందాం. నేనైతే ఫస్ట్ వంకాయ, ఇది వైట్ వంకాయ తెల్లది, ఇదైతే వేద్దాం అనుకుంటున్నా. కత్తెర ఏది కదా. ఇప్పుడైతే ఇది రాలేదనుకో వేస్ట్ అనుకుంటా, ఈ ప్రోడక్టే వేస్ట్ అనుకుంటా. ఎక్కువైతే ఇచ్చిండ్రు, యాభై వరకు ఉంటాయి ప్యాకెట్స్.
జై శ్రీరామ్.
ఇప్పుడు కూడా ఈ వంకాయ రాలేదంటే వేస్ట్ ఇది. ఇట్లా ఒక పక్క అంతా వంకాయ వేసేసుకుందాం. ఇంకో ఇంకొక పక్క మొత్తం బెండకాయ ఉంది, ఇది బెండకాయ కవర్ వేసేసుకున్న తర్వాత ఇంకేం వేసుకుందాం. టమాటా కవర్ అయితే ఇట్లా ఇచ్చిర్రు క్లోజ్ చేసుకునేటట్టు. మా ప్రయత్నం అయితే మనం చేయాలి, ఎందుకంటే వస్తే రావో తెలియదు కానీ చూద్దాం ఈసారి. ఇది తెప్పించి చాలా రోజులైన పక్కకే పెట్టేసిన. ఇదేమో టమాటా, ఇదేమో వంకాయ, ఇది మన గోపిగడ్డలా ఉంది అదేదో వేసేసిన. ఇవి బెండకాయ. ఇందులో నాలుగిట్లో ఏదన్నా ఒకటి ఖచ్చితంగా వస్తాయి, పెరుగుతాయని. మళ్ళీ వేసుకుంటున్నా మట్టి.
సరిపోతుంది ఇది. వర్షం వాటర్ అయితే ఏ మొక్కలైనా తొందరగా పెరుగుతాయి, కానీ వర్షము అంతగా వస్తలేదు ఇక్కడ. ఎక్కడ పల్లెటూర్లలో పడుతుందేమో కానీ మా నిజామాబాద్లో అయితే వర్షం లేదబ్బా. ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా చిలకరించుకుంటా కొంచెం చినుకులు చినుకులు అయితే పడుతుంది కదా. కింద అయితే చూస్తే తెలుస్తుంది కదా, కనిపించట్లేదు అసలు. కొద్దిగా ఏదో తుప్పుడు తుప్పుడుగా అయితే పడుతుంది కదా, దానికైతే పెడతా కాబట్టి కొంచెమే పోసుకుంటుంది వాటర్. ఇదైతే అయిపోయింది, ఇది ఓకే. కొంచెం వర్షం వాటర్ పడుతుంది. దీంట్లో అయితే మనం ఈ ఆకులు ఇచ్చారు కదా, ఏవో ఇవి ఇచ్చారు కదా, ఇది చిన్నది. ఇలా అసలు నేను మెంతులు వేద్దాం అనుకున్నా, మెంతులు వేస్తే అది మెంతి కూర అవుతుంది వేద్దాం అనుకున్నా, కానీ ఇది ఆకులు ట్రై చేసి ఇవి రాకపోతే మెంతులు వేసేసుకుంటాను. మెంతులు మనకు తొందరగా పెరిగిపోతాయి. మెంతులు ఇట్లా చల్లితే చాలు వచ్చేస్తాయి మెంతులు. ఇప్పుడు ఇంతవరకు అయితే ఇది పోసేసిన కదా, వాటర్ వేసుకుందాం. సరిపోతే కొంచెం వర్షం నీళ్ళు పడతాయని అంత వేసేసుకుందాం.
వర్షం వస్తుందని ఇట్లా వచ్చి నిల్చున్నాయి. ఎక్కువ వర్షం పడితే ఇంట్లోకి వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇవైతే పైకి తీసి పైన ఇంకొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇవి రెండు పైన పెట్టేసి వస్తా, ఇవి తర్వాత చూసుకుందాం. డబ్బలు లేవు, ఎక్కువ మట్టి లేదు. నాకేమో ఇప్పుడు పెంచాలనిపిస్తుంది ఫ్లవర్స్, పూల చెట్లు పెంచుకోవాలనిపిస్తుంది కాబట్టి ఇవన్నీ అయితే పక్కన పెట్టేస్తా. ఇవి రెండు పట్టుకెళ్ళిన తర్వాత పైకి తీసుకెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. రెండు ఇట్లా అయితే తీసుకెళ్తా, పైకి వచ్చి చూపిస్తాను కదా. ఇదేమో శంకుపూల చెట్టు. ఇంట్లోనే మన సత్యనారాయణ స్వామి చెట్టు ఉంటుంది కదా, ఆ పువ్వు చెట్టు. ఇవి గులాబీ మొక్కలు మొన్న ఆంటీ ఇచ్చింది, కొన్ని ఎండిపోయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. ఇదేమో ఆరెంజ్ కలర్ మందారం. ఇవి కూడా గులాబీ మొక్కలే, చాలా ఇచ్చింది ఆంటీ. అందులో కొన్ని ఇందులో కొన్ని పెట్టేసిన. ఇదేమో పుదీనా, నేను ఇంట్లో తెచ్చుకున్నప్పుడు పుదీ పుదీనా కాడలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పెట్టేసిన డబ్బాలో. మొన్న ఈ గులాబీ మొక్కలు పెట్టేసిన. ఇది ఫస్ట్ నుంచే ఉంది ఈ మందారం. ఈ మందారం ఇంకోటి తమలపాకు చెట్టు. ఇవి మా నాన్న తీసుకొచ్చిండు, మిగిలిన అన్నీ నేను తీసుకున్నా. అవి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా నేను ఆన్లైన్లో పెట్టిన, అది కరెక్ట్ పెరుగుతలేదు. మనం తెచ్చిన ఇదైతే ఇక్కడనే పెట్టేద్దాం, దీన్ని అయితే ఇక్కడనే పెట్టేసేస్తా. ఈ చెట్టు ఉంటేనంట పక్క చెట్లకి, అంటే మన ఈ చెట్టు ఉంది కదా, ఇదే శంకుపూల చెట్టు, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుందట. దీన్ని ఇక్కడ ఉంచొద్దన్నారు, అంటే వేరే చెట్లకు పెరగనియదంట. తీసేయాలి దీన్ని, తీసి దూరంగా కొంచెం దూరం పెట్టాలి. ఈ చెట్లన్నీ ఒక దగ్గర పెట్టాలి. ఇది ఒక రోజు పెట్టుకుంటా పని, ఇవాళ కాదు ఇది. ఇంకా కొంచెం నూనె ఉన్నట్టు ఉంది, జారుతుంది డబ్బా.
ఎక్కువైంది వర్షం కొంచెం. ఇగో ఇదైతే తమలపాకు చెట్టు, ఇది తమలపాకు చెట్టు. ఇది చిన్న మొలక ఇంతే ఇంతే తీస్తే ఇది రెండు ఇట్లా వచ్చింది. ఇక్కడ వేరుతో పెట్టిన, దీన్ని తాడుతో కట్టేసిన, ఇట్లా అంటే బట్ట పేరుకతో కట్టేసిన, మంచిగా వచ్చినాయి వేర్లు అయితే. ఇది ఒక బకెట్ మొత్తం కట్ చేసేసి పెట్టిన. ఈ మట్టి అయితే మంచిగా లేదు, రెండు బాక్సులలో మట్టి చేంజ్ చేయాలి. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ కూడా నేను ఆన్లైన్లో పెట్టుకున్నా కాబట్టి అది అసలు పెరుగుతలేదు, అది కూడా తీసేయాలి. ఇదైతే గులాబీ మొక్క నాటుకుంది అనిపిస్తుంది. ఇది కూడా కొన్ని నాటుకున్నాయి, అవి కొంచెం మనకు ఇంకా ఒక టెన్ డేస్ అయితే తెలుస్తుంది ఏవి వచ్చినా ఏవి రాలేదని. పైకైతే పోయి వేరే కుండీలో ఈ నాలుగు అయితే వేసేసుకుంటా. వర్షం పడుతుంది, ఇది ఇక్కడనే పెట్టేస్తా. అక్కడ దారులు అయితే అని చెప్పేసి దీన్ని ఇక్కడ పెట్టేస్తా. కొంచెం జోరుగానే అయింది వర్షం. ఇప్పుడు ఇట్లా పెట్టన్నా వద్దా అని ఆలోచిస్తున్నా, ఎందుకంటే ఇది వినాయకుడికి దీపం పెట్టడానికి అడ్డంగా దీపం పోకుండా పెట్టడానికి తెచ్చిన కుండి. నేనేం చేస్తా అంటే ఇట్లా కుండీలో దీపం వేసేసేసి కింద పడిపోతుంది. ఈ మట్టి అంతా ఇంట్లో పోసేసి కలబంద, ఇది ఎండాకాలం ఎండిపోతుంది నాకు, వర్షాకాలం మంచిగా వస్తుంది. కానీ కలబంద ఎప్పుడు మాత్రం నాకు వాడుకోలేదు, మంచిగా ఉంది కలబంద. ఇవన్నీ ఏం చెట్లు నాకు అర్థం కాదు. దేవుడి దగ్గర మనము ఖర్జూర ఇంకా అవి ఏంటి కొన్ని జీడి అవి ఇవి పెడతాం కదా, కాయలు, పసుపు అవన్నీ తీసుకొచ్చి నేను ఈ చెట్లనే వేసి, ఇక్కడ చిన్నగా లోపల ఇంకా ఉన్నాయి. అవి ఏం చెట్లో తెలియదు, పిచ్చి చెట్ల మంచి చెట్ల తెలియదు. పసుపు మన ఇట్లా అంటారు కదా జీడి, అది ఏదో కాయలు దేవుడి దగ్గర పెట్టేటివన్నీ తీసుకొచ్చిన, వక్కలు ఇవన్నీ తెచ్చేసిన చెట్లకి. కింద వారేది కదా అని చెట్లలో వేసేసిన, మస్తు అయినాయి ఇట్లా. ప్రతి సంవత్సరం ఈ చెట్టు అంటే ఇదే డబ్బాలో వేసేస్తా డబ్బులో, అవి కాస్త మొత్తం చెట్లు అయిపోయినాయి. కలబంద అయితే ఎప్పుడు ఇట్లానే ఉంటుంది పచ్చగా, ఎండాకాలం వచ్చినా సరే. మూడైతే వేసుకున్నా. ఇదైతే ఉల్లిగడ్డదంట. ఇది ఒకటి మన బీట్రూట్లోనే ఒకటి వైట్ కలర్ అది ఉంది, ఇంకోటి ఇది ఏదో ఉంది గుర్తుకొస్తలేదు. ఇవైతే మనం మొత్తం ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకుందాం కప్పేసేసి.
ఇగో ఇట్లా పోకల దేవుడి పోకలు ఉంటాయి కదా, ఇవి కూడా తెచ్చేసిన నేను ఇక్కడ. మనం ఈ హోల్ అడ్డం అబ్బో, రావట్లేదు ఇది. సరిపోతాయి వాటర్ అయితే. ఇంకోటి కూడా ఉంది, ఏంటిది? బీనిస్కాయ. బీనిస్కాయ కూడా వేసేద్దాం. ఏది వస్తుంది వస్తుంది చూద్దాం. వర్షం పడతలేదు పడతలేదు అన్నందుకు దేవుడు వర్షం కురిపిస్తున్నట్టుంది. వర్షం వస్తుంది మంచిగానే. అబ్బా కరెక్ట్గా ఐదు అంటే ఐదే వచ్చినాయి ఇలా. ఇట్లా లోపలికి ఒత్తేసుకున్నా, ఐదు ఎత్తులు వచ్చినాయి అంతే. దాన్ని కొంచెం అడ్డంగా అయితే ఏదైనా పెట్టాలి ఖచ్చితంగా. ఇది జామ చెట్టు మొత్తం ఇక్కడ నుంచి, ఇది మా గోడ అయితే అది అక్కడ సైడ్ అత్తమ్మ వాళ్ళది ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ వేరొక ఉంది, పెద్దగా ఉంది. ఫుల్ జామకాయలు ఉంటాయి. ఇదంతా వర్షం ఆగిపోయింది. ఇవి జామకాయలు ఇంకా మస్తున్నాయి. రామచిలుకలు పొద్దున పూట వస్తాయి, మంచిగా అనిపిస్తుంది. రామచిలుకలు వస్తాయి, కోతులు వస్తాయి, బాగా వస్తాయి. ఇది జామ చెట్టు, ఇదేమో సపోటా. సపోటా కాయలు మస్తున్నాయి. ఇంకా కింది కింద అన్ని సపోటాలే, ఇవన్నీ అక్కడక్కడ కనిపించేటివన్నీ సపోటాలే. కింద ఇదంతా సపోటా. సపోటా చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది, కడివిలాగా అనిపిస్తుంది ఇదంతా. ఇదంతా జామ చెట్టు. ఇదంతా మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా కింద వరకు ఉంది. ఇదంతా మా వెనక సైడ్. ఈ బ్యాక్ డోర్ తీస్తే ఇదంతా కనిపిస్తుంది.
ఇంకొక జామకాయన చూపిద్దాం అనుకుంటున్న దగ్గరికి అందేసి అది వస్తుందో రాదు ఇక్కడికి. కానీ కొమ్మలు మాత్రం గట్టిగా ఉంటాయి ఇవి జామకాయవి. వామ్మో, నా వల్ల అయితే కాదు. ఇక్కడ ఒక జామకాయ, అక్కడ ఒక జామకాయ కనిపిస్తుందా? అన్ని జామకాయలే. పండు వారిపోయినాయి జామకాయలు. ఇది జామ చెట్టు మొత్తం ఇక్కడ నుంచి. ఇది మా గోడ అయితే అది అక్కడ సైడ్ అత్తమ్మ వాళ్ళది ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ వేరే ఉంది, పెద్దగా ఉంది. ఫుల్ జామకాయలు ఉంటాయి. ఇదంతా వర్షం ఆగిపోయింది. ఇవి జామకాయలు ఇంకా మస్తున్నాయి. రామచిలుకలు పొద్దున పూట వస్తే మంచిగా అనిపిస్తుంది. రామచిలుకలు వస్తాయి, కోతులు వస్తాయి, బాగా వస్తాయి. ఇది జామ చెట్టు, ఇదేమో సపోటా. సపోటా కాయలు మస్తున్నాయి. ఇంకా కింది కింద అన్ని సపోటాలే, ఇవన్నీ అక్కడక్కడ కనిపించేటివన్నీ సపోటాలే. కింద ఇదంతా సపోటా. సపోటా చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది, కడివిలాగా అనిపిస్తుంది ఇదంతా. ఇదంతా జామ చెట్టు. ఇదంతా మొత్తం ఇక్కడ నుంచి ఇదంతా కింద వరకు ఉంది. ఇదంతా మా వెనక సైడ్. ఈ బ్యాక్ డోర్ తీస్తే ఇదంతా కనిపిస్తుంది. ఇంకొక జామకాయన చూపిద్దాం అనుకుంటున్న దగ్గరికి అందేసి అది వస్తుందో రాదు ఇక్కడికి. కానీ కొమ్మలు మాత్రం గట్టిగా ఉంటాయి ఇవి జామకాయవి. వామ్మో, నా వల్ల అయితే కాదు. ఇక్కడ ఒక జామకాయ, అక్కడ ఒక జామకాయ కనిపిస్తుందా? అన్ని జామకాయలే. పండు వారిపోయినాయి జామకాయలు. ఇగో మళ్ళీ గుబురు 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 వచ్చేసింది. కింది నుంచి ఆ పై వరకు కొట్టేసినాం కదా, ఆ వైర్లకు ఆ వైర్లకు తాకుతుంది కొట్టేసినాం. కొట్టేసినా కానీ అంత గుబురు గుబురు మళ్ళీ వచ్చేసింది. కింద ఒకటి మొలక మళ్ళీ దానికి ఎంత పెద్దగా అయిపోతుందో మళ్ళీ చెట్టు, మళ్ళీ కొట్టేపియాలి దాన్ని, వైర్లకు తగులుతుందని అంతే. ఇదైతే మొత్తము ఇట్లా ఉంటుంది. ఇదంతా చెట్లతో నింపేయాలనిపిస్తుంది, డబ్బలు లేక మట్టి లేక అంతే.
కానీ డబ్బాలు దొరికితే మాత్రం ఖచ్చితంగా నింపేస్తా, ఏ నుంచైనా మట్టి తెచ్చి. కానీ మట్టి ఈ రెండు డబ్బాలల్లో ఇంట్లో ఇంట్లో చే ఈ దాంట్లో ఈ దాంట్లో చేంజ్ చేయాలి, మట్టి బాగాలేదు. మళ్ళీ ఆ చెట్టుని కూడా కొంచెం దూరం పెట్టాలి, శంకుపూల చెట్టు, ఎందుకంటే అది కార్బన్ డైఆక్సైడ్ వదులుతుందంటే వేరే చెట్లను పెరగనీయదట. అందుకే దాని పక్క సైడ్ ఉన్న చెట్లు ఏవి కూడా కరెక్ట్ పెరగలేదు. దాన్ని కొంచెం తీసేయాలి, ఆ చెట్టుని తీసి కొంచెం దూరం పైన పెట్టేస్తా, పైన ప్లేస్ ఉంది కదా తీసుకొని పెట్టేసేయాలి. ఈ తీగలు కూడా పారి ఎండిపోతుంది మొత్తం, పారిన తర్వాత మొత్తం మళ్ళీ ఎండిపోతున్నాయి ఇట్లా, దానివల్లనేమో ఇగో మొత్తం చూపించేసాం కదా. కిందికైతే వెళ్ళిపోదాం. వర్షం కూడా తగ్గింది. బట్టలు ఆరేద్దాం అనుకున్నా కానీ వద్దిగా, ఇంట్లో నారేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ చూడండి ఎంత పెద్దగా ఉందో జామ చెట్టు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ అంటారు. ఇది ఇంకోటి అల్లరినేటువంటి చెట్టు పెట్టలేదు, మొన్ననే కొట్టేసినాం, అంత పెద్దగా పెరిగింది, చూపిస్తా.